అందరికీ నమస్కారం. Welcome to AP Pensioners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో AP ఉద్యోగస్తుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్స్కి సంబంధించి 2/9/24 నాటి సమాచారం. ఉద్యోగస్తుల జీతాల విషయానికి వస్తే 99% జీతాలు జమ అయినట్లుగా సమాచారం. అయితే అక్కడక్కడ కొన్ని డిపార్ట్మెంట్స్కి ఇంకా జీతాలు జమ కాలేదు. ఇక పెన్షనర్ల విషయానికి వస్తే నిన్న మధ్యాహ్నం ఈ కుబేర్లో ఉన్నటువంటి బిల్స్ నిన్న అర్ధరాత్రి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు పడ్డాయి. అలా బ్యాచ్ నెంబర్లు పడ్డ వాటికి ఈరోజు ఉదయం 8 తర్వాత బిల్స్ అన్నింటిలోనూ కదలిక వచ్చి పెన్షన్లు జమ అవడం ప్రారంభమైనాయి. అయితే ఉద్యోగస్తుల జీతాల బిల్స్ బ్యాచ్ నెంబర్లు పడి పెండింగ్లో ఉన్న బిల్స్ ఒక అరగంట లేదా గంట తర్వాత వారికి జీతాలు జమ అవుతాయి. అలాగే పెన్షనర్స్కి పేమెంట్ సక్సెస్ అని చూపించినా మాకు ఇంకా పెన్షన్ జమ కాలేదు అని అడుగుతున్నారు. వారికి కూడా ఒక అరగంట లేదా గంట తర్వాత పెన్షన్లు జమ అవుతాయి. అయితే కొన్ని బ్యాంకుల సర్వర్ టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇలా జరుగుతుంది. కనుక ఏది ఏమైనా ఈరోజు మధ్యాహ్నం లోపు అందరికీ జీతాలు మరియు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అవుతాయి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని భావిస్తున్నాను. ధన్యవాదాలు.